ఏపీలో కొత్త ప్రభుత్వం కొలువుదీరింది. కొత్త ముఖ్యమంత్రిగా నారా chandrababu నాయుడు ప్రమాణ స్వీకారం చేశారు. జనసేన శాసనసభ పక్ష నేతగా పవన్ కళ్యాణ్, tdp శాసనసభ పక్ష నేతగా chandrababu ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. అంతా ఆసక్తిగా ఎదురుచూస్తున్న ఏపీ అసెంబ్లీ స్పీకర్ పదవి మాత్రం అనుకోని వ్యక్తికి వెళ్ళింది. ఏపీ అసెంబ్లీకి కొత్త స్పీకర్గా కళా వెంకట్రావును ఖరారు చేసినట్టు తెలుస్తోంది. ఈ పదవి ఉండి ఎమ్మెల్యే రఘురామ కృష్ణమరాజుకు ఇస్తారని అంతా అనుకున్నారు. ఆ కారణంగానే ఆయనను ఎంపీగా పోటీ చేయించకుండా ఎమ్మెల్యేగా పోటీ చేయించారని టాక్ నడిచింది. కానీ ఆఖరి నిమిషంలో రఘురామ కాకుండా కళా వెంకట్రావు పేరు తెర మీదకు వచ్చింది. రఘురామకు స్పీకర్ విషయంలో ముందు నుంచి చాలా చర్చ జరిగింది. ఏపీ స్పీకర్గా రఘురామ ఉంటే అసెంబ్లీలో జగన్ను ఆడుకుంటారని, కాబట్టి ఖచ్చితంగా రఘురామకే ఆ పదవి ఇవ్వాలని చాలా మంది డిమాండ్ చేశారు. కూటమి కూడా లాస్ట్ వరకు ఆ పదవి రఘురామకే అన్నట్టుగా సంకేతాలు ఇస్తూ వచ్చింది. కానీ రాజకీయ కారణాల వల్ల రఘురామ ఆ ఛాన్స్ మిస్ అయ్యారు. దీంతో ఇప్పుడు ఆయనకు ఏ పదవి ఇవ్వబోతున్నారు అనే విషయం హాట్ టాపిక్ గా మారింది. రఘురామకు మంత్రి పదవి ఇచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. మరి chandrababu ఆయనకు ఏ పదవి ఆఫర్ చేస్తారో చూడాలి మరి.